ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ సెప్టెంబర్ నెల ద్వితీయ పక్షంలోకి వాళ్ళు ప్రవేశించేశారు. ఈ సెప్టెంబర్ ద్వితీయ పక్షంలో మరి పదిహేడవ తేదీ నుంచి రవి అష్టమంలోకి వచ్చేసాడు. అలాగే పద్దెనిమిదవ తేదీ నుంచి శుక్రుడు భాగ్యస్థానంలోకి వచ్చాడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో kumbha rashi వాళ్ళకి పరిస్థితులు ఎలా ఉంటాయి, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళకి యోగాలు ఎలాంటి యోగాలు కలుగుతాయి, వాళ్ళకి ఎలాంటి లాభాలు కలుగుతాయి, వాళ్ళు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే తెలుసుకోవడానికి ముందుగా అక్టోబర్ రెండవ తేదీ నుంచి శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. దేవీ నవరాత్రి ఉత్సవాలంటేనే అత్యంత అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మనం చేసే ఉపాసనకి, ముఖ్యంగా అమ్మవారిని ఆరాధించడానికి మనం చేసే ఆ దసరా నవరాత్రులుగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. ఆ దసరా రోజుల్లోనే, ఆ పది రోజుల్లోనే అమ్మవారు ఒక్కొక్క రోజున ఒక్కొక్క రాక్షసుని సంహరించి లోక కళ్యాణం చేసింది ఆ కనకదుర్గామాత. ఆ తల్లిని స్మరించుకునే నేపథ్యంలోనే మనం దేవీ నవరాత్రి ఉత్సవాల్ని మనం చేసుకుంటూ ఉంటాం. అంతటి పరమ పుణ్యప్రదమైన ఆయా రోజుల్లో అమ్మవారికి శ్రీ లలిత సహస్రనామార్చన కానీ, స్వామివారికి మహామృత్యుంజయ హోమం కానీ, గోసేవ కానీ, గోపూజ కానీ, ఇలాంటి ఎలాంటి క్రతువు చేసినా కూడా అత్యంతమైన అఖండమైన ఫలితాన్ని ఇస్తుంది. మరి ఈ ఈ పూజా విధానాలన్నీ కూడా మన ఇళ్లల్లో చేసుకోకుండా ఏకంగా ముక్తి క్షేత్రమైన కాశీ మహాక్షేత్రంలో కనుక మనం చేయగలిగితే అంతకన్నా అదృష్టం ఇంకేముంటుందండి చెప్పండి. మనకి ముక్తిని మోక్షాన్ని ప్రసాదించే క్షేత్రం ఏదైనా ఉంటే అది కాశీ మహాక్షేత్రం అని మనందరికీ తెలుసు. సాక్షాత్ మహాదేవుడే పార్వతీమాతకి ఈ విషయాన్ని చెప్పాడు. తన త్రిశూలాగ్రంపై నిర్మించిన మహానగరం శ్రీ మహాశివుడు తన త్రిశూలాగ్రంపై నిర్మించిన మహానగరం కాశీ మహాక్షేత్రం. ఈ కాశీ మహాక్షేత్రం అత్యంత పుణ్యప్రదమైంది. అక్కడ చేసే ఎలాంటి కృతమైనా, ఎలాంటి పూజాకృతమైనా కూడా కోటి కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఇలాంటి పుణ్యదళాన్ని పురస్కరించుకుని అక్టోబర్ ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు కూడా మొత్తం ఐదు రోజుల పాటు కాశీ మహాక్షేత్రంలో మహా మృత్యుంజయ మహాయోమం, శ్రీ లలితా సహస్రనామ శ్రీ లలితా సహస్ర స్తోత్రం, అలాగే గోపూజ, గోసేవ, కాశీ విశాలాక్షి అమ్మవారి యొక్క ఆరాధన, ఇలా అఖండమైన పూజా క్రతువులు నిర్వహించడానికి నిర్ణయించాం. ఈ పూజా క్రతువులన్నింటినీ కూడా గురు పొంగవులు సరస్వతి ఉపాసకులు శ్రీ విద్యానాథ శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎలాగైతే ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరైతే కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరైతే సాక్షాత్తు ఆ మహాదేవుణ్ణి దగ్గరగా చూడాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారో వారందరికీ కూడా ఇది ఒక చక్కని అవకాశం. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మీ ధన్య మీ జీవితం ధన్యమవుతుంది. అందువల్ల అక్టోబర్ ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు నిర్వహించే ఈ పూజా కృతువుల్లో మీరు కూడా పరోక్షంగా పాల్గొనండి, లేకపోతే ప్రత్యక్షంగా కూడా మీరు పాల్గొనవచ్చు. దానికి మేము కింద ఇచ్చిన ఫోన్ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీరు వివరాలు సేకరించుకోవచ్చు. అందువల్ల ముక్తిని మోక్షాన్నే కాదు, సమస్త సౌభాగ్యాల్ని, సమస్త ఐశ్వర్యాల్ని కలిగించే ఈ పూజాకృతుల్ని దేవీ నవరాత్రుల కాలంలో సాక్షాత్తు ఆ కాశీ విశాలాక్షి అలాగే కాశీ విశ్వనాథుని సమక్షంలో కనుక మీరు చేసుకుంటే కనుక అఖండమైన పుణ్య ఫలితాలు వస్తాయన్న విషయాన్ని అందరూ కూడా గమనించమని ప్రార్థన. మరి ఇప్పుడు ఈ రోజున మరి ఈ రోజున మనం kumbha rashi కి సెప్టెంబర్ నెల ద్వితీయ పక్షంలోకి వచ్చేసాం. ఈ ద్వితీయ పక్షం ప్రారంభమైపోయింది. అక్టోబర్ పద్దెనిమిది నుంచి శుక్రుడు భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. ఈ శుక్రుడు భాగ్యస్థానంలోకి రావటం kumbha rashi వాళ్ళకి చాలా శుభ సూచకంగా మనం చెప్పుకోవచ్చు. ఎందువల్ల శుభ సూచకం అయ్యా అంటే, ఖచ్చితంగా ఈ శుక్రగ్రహం అనేది శనికి అత్యంత సన్నిహితుడు, అత్యంత మిత్రుడు. ఆయన కోణ స్థానంలోకి వచ్చాడు. శని భగవానుడికి కోణ స్థానంలోకి వచ్చాడు, అంటే భాగ్యస్థానంలోకి వచ్చాడు. శని అక్కడ స్వక్షేత్రంలో వక్రించి సంచారం చేస్తున్నాడు. ఈ వక్రించి సంచారం చేయటం వల్ల ఇప్పటి వరకు కూడా సెప్టెంబర్ పదిహేడవ తేదీ వరకు కూడా kumbha rashi వాళ్ళు అనేక రకమైన ఇబ్బందులు, అనేక రకమైన సమస్యలు, ఒకవేళ మీకు ఆదాయం ఉన్నా ఏదో ఒక రకమైన టెన్షన్, ఏదో ఒక రకమైన మానసికమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన, పిల్లల గురించి ఆందోళన, పెద్దల గురించి ఆందోళన, ఉద్యోగాల గురించి ఆందోళన, అలాగే పిల్లలకి వివాహాలు అవ్వట్లేదు ఆందోళన, వ్యక్తిగతంగా ఆరోగ్యం బాగుండటం లేదన్న ఆందోళన, ఇలా రకరకాల ఆందోళనతో kumbha rashi కి చెందిన జాతకులు నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అయితే సెప్టెంబర్ పదేవ తే పద్దెనిమిదవ తేదీ నుంచి శుక్రుడు ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి వచ్చేసాడో, ఎంటర్ అవుతున్నాడో, ఆ రోజు నుంచి కూడా kumbha rashi వాళ్ళకి అద్భుతంగా యోగిస్తుంది. అందులోనూ కూడా శుక్రుడు స్వక్షేత్రంలోకి వస్తున్నాడు, తులారాశిలోకి వస్తున్నాడు. ఈ తులారాశి శుక్రుడి శుక్రుడికి స్వక్షేత్రం, తన క్షేత్రంలోకి వస్తున్నాడు. అసలు శుక్రుడు అంటే ఏంటంటే భోగభాగ్యాలు, శుక్రుడు అంటేనే సుఖ సంతోషాలు. తన ఇంట్లో ఎవరైనా సుఖంగా ఉంటాడు కదా, హ్యాపీగా ఉంటాడు కదా, అలాగే శుక్రుడు కూడా ఇక్కడ చాలా వరకు హ్యాపీగా సంతోషంగా ఉంటాడు. మీరు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు, సుఖభాగ్యాలను పొందుతారు, ఆనందం ఆనందంతో పారవసించిపోతారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే అక్కడ శని భగవానుడు, శుక్రుడు వీళ్ళిద్దరూ కూడా మిత్రులే, మంచి దోస్తులు, బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. అందువల్ల ఖచ్చితంగా కూడా kumbha rashi వాళ్ళకి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఖచ్చితంగా రోజులు మారుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ పని చేయాలని కూడా ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు, అత్యంత సంతోషంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే లైఫ్ని ఒక రకంగా ఎంజాయ్ చేస్తారు. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు పెరిగిపోతారు. స్త్రీలైతే పురుషులు, పురుషులైతే స్త్రీల మీద ఆకర్షణ శక్తి పెరిగిపోతుంది. మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు వీళ్ళంతా పెరిగిపోతారు. స్త్రీలైతే ధన వస్తువు ఆభరణాలను పెంచుకోవడానికి ఇది ఒక మంచి సమయం. ఖచ్చితంగా వాళ్ళకి ఆభరణాలు కానీ వస్తువులు కానీ వాళ్ళు సేకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ కుజుడు కూడా తృతీయ రాజ్యాధిపతి కుజుడు పంచమ స్థానంలో ఉన్నాడు kumbha rashi వాళ్ళకి. ఆ కుజుడు యొక్క దృష్టి సప్తమం యొక్క దృష్టి అంటే దశమ స్థానం మీద, శనికి అంటే kumbha rashi వాళ్ళకి దశమ స్థానం మీద, లాభస్థానం మీద కూడా పడుతుంది. ఇలా పడటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. మీరు పట్టు వద విడవకుండా మీరు ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేయండి, డెఫినెట్గా మీకు కొత్త ఉద్యోగాలు వస్తాయి, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మీ యొక్క లాభస్థానం మీద కుజుడి యొక్క దృష్టి పడింది.
అందువల్ల kumbha rashi వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ ద్వితీయ పక్షం అంతా కూడా, సెప్టెంబర్ నెల ద్వితీయ పక్షం అంతా కూడా అమోఘంగా యోగిస్తుంది. అయితే అక్కడ స్వక్షేత్రంలో శని భగవానుడు ఉన్నాడు కదా సార్, మరి ఏం చేయమంటారు? శని ఉన్నాడు కదా, మరి మాకు ఇబ్బందులు తప్పవా అంటే, శని స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా స్వక్షేత్రంలో ఉన్నాడు, వక్రించి ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన ఆ టెన్షన్ అనేది పెడతాడు, పెట్టకుండా ఉండడు అన్న విషయాన్ని గమనించద్దు. ఖచ్చితంగా ఆయన ఎంతో కొంత ఇబ్బంది పెడతాడు. అంటే మీరు కష్టపడితే ఖచ్చితంగా ఆ శని మీకు సంపూర్ణమైన ఆశీస్సులు ఇస్తాడు. అయితే శనిని మిమ్మల్ని శనిని కనుక మీరు ఆకట్టుకోవడం అంటే ఏం చేయాలి? శని మీ పక్షంగా ఆయన మీకు వరాలను ప్రసాదించాలంటే మీరు ఏం చేయాలంటే, మీరేం చేయనక్కర్లేదు, నిత్యము కూడా ఆయన నామస్మరణం చేయండి. ఓం సం శనైశ్వరాయ నమః, ఓం సం శనైశ్వరాయ నమః, ఓం సం శనైశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు మీరు పఠిస్తే అంత మంచిది. ఇంకా కొంచెం పెద్ద మంత్రం చేయాలనుకోండి, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు పఠిస్తే అంత మంచిది. ఈ మంత్రాలను పఠించడమే కాదు, శని అంటేనే ధర్మానికి ప్రతీక, ధర్మానికి ప్రతీక ఆయన శని భగవానుడు అంటే. ధర్మాన్ని రక్షించండి, ధర్మాన్ని కాపాడండి. ధర్మో రక్షతి రక్షిత అన్నారు పెద్దలు. ధర్మాన్ని మీరు కాపాడితే ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. అందువల్ల ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నీతిబద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేయండి ఈ ఏలినాటి శని ఉన్నంతకాలం. అలా గనక మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ శని భగవానుడు ఏలినాటి శని కాలంలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఆయన ఆయన చల్లని చూపులు మీ అందరి మీద ఉంటాయి. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మరొకసారి వేడుకుంటూ, kumbha rashi వాళ్ళు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. నాకు ఏలినాటి శని జరిగిపోతుంది, నాకేదో అయిపోతుంది, నా జీవితం నాశనం అయిపోతుంది, జీవితంలో అన్ని అన్ని కష్టాలు నాకే వస్తున్నాయి, ప్రపంచంలో ఎవరికీ రావట్లేదని ఏమీ ఆత్మన్యూనతకు లోనవ్వద్దు. ఖచ్చితంగా kumbha rashi వాళ్ళకి రాబోయే కాలం అంతా మంచి కాలమే. ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, అలాగే ఆత్మబలాన్ని పెంచుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.